హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మేము ముందుకు వచ్చా అండి. చౌ చౌ చట్నీ అండి ఇది. సీమ వంకాయ అంటారు దీన్ని, మనము ఎలా అయినా పిలుచుకోవచ్చు. దీని వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి మనకు. ఇది తీసుకోవడం వల్ల మనం ఈ సీజన్ లో కూడా దొరుకుతుంటాయి ఇవి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. ఓకే, ఇవి చౌ చౌ అంటే సీమ వంకాయలు అండి ఇవి. పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ చింతపండు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు, ఇందులోనే శనగపప్పు, ధనియాలు, మినపప్పు ఉందండి. పసుపు, మనకి పోపు గింజలు, ఆయిల్, ఇంగువ, సాల్ట్ అండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు మనం. ఓకే ఓకే అండి, దీంతో మనము పెరుగు చట్నీ వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కర్రీ, పులుసు కర్రీ చేసుకోవచ్చు. దీంతో ఏ విధమైన అయినా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి మనకి ఈ చౌ చౌ అనేది చట్నీ. సీమ వంకాయ అంటారు దీన్ని, చాలా బాగుంటదండి. మిర్చి, సీమ మిర్చి అంటారు, వంకాయ అంటారు. ఇది మనకి ఎక్కువగా మన దగ్గర దొరకదు. హైదరాబాద్ ఎటన్నా వెళ్ళినప్పుడు అక్కడ దొరుకుతాయండి, లేకపోతే రిలయన్స్ మోర్ వాటిలలో ఇవి దొరుకుతాయండి. ఇవి ఒక టూ మినిట్స్ ఇవి పచ్చిమిర్చి వేగిందాక వెయిట్ చేద్దాం, ఒక టూ వన్ మినిట్. ఓకే అండి, మూత తీద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇవి ధనియాలు, ధనియాలు కొన్ని, మినపప్పు, శనగపప్పు అండి. అవి కూడా ఆయిల్ వేస్తున్నాను కొంచెం. ఆయిల్ వేసేసిన ఒక టూ మినిట్స్ మూత పెట్టి వెయిట్ చేద్దాం. కరివేపాకు కూడా వేస్తున్నాండి కొంచెం. ఇది చల్లారేలోపు మీకు ఇది కట్ చేసి చూపిస్తాను అండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నా, నేను బంద్ చేసిన ఇది కట్ చేసి చూపిస్తాను. చింతపండు, ఎల్లిపాయలు, ఓకే అండి, ఇది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాండి. ఈ మధ్యలో ఇలా ఉంది కదండి, ఇది తీసేయాలండి మనం. ఈ మధ్యది ఈ పార్ట్ తీసేయాలి, ఈ పార్ట్ దీనికి కూడా సేమ్ అంతే.
ఈ మధ్య పార్ట్ తీసేయాలి. మనం ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. జామకాయ లాగా అనిపిస్తుంది కదండి మనకి ఇది చౌ చౌ. ఓకే అండి, ఇప్పుడు ఈ చౌ చౌ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకుందాం. ఇవి కూడా ఫ్రై చేసేసుకొని చట్నీ చేసుకుంటే అయిపోతుంది. మనం ఇప్పుడు ఇందులో శనగపప్పు, మినపప్పు, ధనియాలు, పచ్చిమిర్చి అవన్నీ వేసాం కదండి. అవన్నీ అయ్యేలోపు ఇది కూడా కొంచెం పసుపు, ఇది సాఫ్ట్నెస్ అవ్వడం కోసం లైట్గా సాల్ట్ వేస్తున్నాను అంతే, జస్ట్ అంతే. ఒక టూ మినిట్స్ మూత పెడదామండి. మూత పెడితే ఇవి సాఫ్ట్ అయిపోతాయి మనకి. ఓకే అండి, చూద్దాం. ఇలా చూస్తే సొరకాయ లాగుంది కదండి ఈ చౌ చౌ పీస్. సేమ్ మనం సొరకాయకి పోపేస్తే ఎలా ఉంటుందో అలానే లేదు. ఓకే అండి, బంద్ చేస్తున్నాను నేను. ఇంకా మనం మిక్సీ వేసేసుకుందాం. ఓకే అండి, నేను పోపు వేసేసిన. ఇది చట్నీ మిక్సీ పట్టేసి పోపు కూడా వేసేసిన అండి. అయిపోయింది, అయిపోయిందండి చట్నీ. ఇందులో ఇంగు వేసేసిన, పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే అండి. ఓకే, ఉల్లిగడ్డలు వేసా. ఓకే అండి, ఈ కర్రీ అయిపోయిందండి మనకి చౌచౌ పచ్చడి. ఇది ఏమంటారు, ఇప్పుడు మాకు వెదర్ వచ్చేసి వర్షం వస్తుందండి. సిక్స్ టైం అవుతుంది, సిక్స్ ఓ క్లాక్ టైం అవుతుంది. అందుకే ఏమంటారు, రైస్ తీసుకోవట్లేదండి నేను, ఇప్పుడు ఏమీ తినట్లేదు. మీకు చేసి చూపించాను. Thank you అండి, బై బై అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.